హాయ్ అండి, ఎప్పుడూ రొటీన్గా చేసుకునే టమాటా రైస్, పుదీనా రైస్, జీరా రైస్ కాకుండా ఇలా హెల్తీగా వామ్ రైస్ని చేసి చూడండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 5 వెల్లుల్లి రెబ్బలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు వామును కూడా వేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసి మరొక 2 నిమిషాల పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Vamu rice రెడీ. ఈ Vamu rice తినడం వల్ల మనకు ఉండే జలుబు, దగ్గు, గొంతు నొప్పిని కూడా తగ్గిస్తుంది. మరి మీరు కూడా ఈ వామ్ రైస్ని ట్రై చేసి ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.